Hi, hello, welcome to Maguva channel. కొంతమంది చిన్న చిన్న విషయాలకే తీవ్రంగా రియాక్ట్ అవుతూ ఉంటారు. అలాంటి సమయాల్లో వాళ్ళు చేసే చేష్టలతో ఇతరులను ఇబ్బంది పెట్టడంతో పాటు ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటారు. తాజాగా ఇలాంటి ఘటనే ఇటలీలోని మిలన్ మాల్పెన్సా ఎయిర్పోర్ట్లో వెలుగు చూసింది. తన లగేజ్ను విమానంలోకి అనుమతించకపోవడంతో చైనాకు చెందిన ఓ మహిళ ఎయిర్పోర్ట్లో రచ్చరచ్చ చేసింది. పోలపై పడి పొర్లాడుతూ కేకలు పెడుతూ నానా హంగామా సృష్టించింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వివరాల్లోకి వెళితే చైనాకు చెందిన ఓ మహిళ తన ప్రయాణ నిమిత్తం ఇటలీలోని మిలన్ మాల్పెన్సా ఎయిర్పోర్ట్కు వచ్చింది. అయితే ఆమె తన వెంట తెచ్చుకున్న లగేజ్ ఎయిర్లైన్స్ నిబంధనల పరిమితి మించి ఉండడంతో ఎయిర్పోర్టు సిబ్బంది ఎక్కువగా ఉన్న లగేజ్ను విమానంలోకి అనుమతించేందుకు అభ్యంతరం వ్యక్తం చేశారు. మీ దగ్గర ఉన్న లగేజ్ను అయినా తగ్గించుకోండి, లేదా అదనంగా డబ్బులైనా చెల్లించండి అని ఎయిర్పోర్ట్ సిబ్బంది చెప్పారు. ఇందుకు నిరాకరించిన మహిళ తను అదనపు ఛార్జీలు కట్టనని, ఎలాగైనా తన లగేజ్ను ఫ్లైట్లోకి అనుమతించాలని పట్టుబట్టింది. అయినా కూడా సిబ్బంది లగేజ్ను అనుమతించకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన సదరు మహిళ ఎయిర్పోర్ట్లోనే నానా రచ్చ చేసింది. అక్కడే పోలపై పడి పోర్లాడుతూ అరవడం, ఏడవడం స్టార్ట్ చేసింది. ఇలా దాదాపు అరగంట పాటు ఎయిర్పోర్టు సిబ్బందికి చుక్కలు చూపించింది. ఆమె ప్రవర్తనతో విసిగిపోయిన విమానాశ్రయ సిబ్బంది ఆమెను శాంతింపజేయడానికి ప్రయత్నించినా ఆమె వినలేదు. దీంతో ఆమె ప్రయాణికుల జాబితా నుంచి ఆమె పేరును తొలగించిన సిబ్బంది ఆమెను మరో ఫ్లైట్లో వెళ్లాలని సూచించారు. అయితే ఎయిర్పోర్ట్లో ఆ మహిళ ప్రవర్తించిన తీరుపై సదరు ప్రయాణికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మరికొందరు ఆమె చేసిన రచ్చను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశారు. దీంతో ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియో చూసిన నేటిజన్లు ఆ మహిళ ప్రవర్తనపై అసహనం వ్యక్తం చేశారు. ఇలా ప్రవర్తించి సదరు ప్రయాణికులను ఇబ్బంది పెట్టడం సరికాదని కామెంట్స్ చేస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.